Hello everyone, welcome to movie review. Mahesh Babu గారిది మనందరికీ తెలిసిందే. మొన్న ఏదైతే వీడియో రివీల్ చేసిరో ఆ వీడియోలో మహేష్ బాబు గారు నేనంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన టైటిల్ రిలీజ్ చేస్తారు, టైటిల్తో పాటు ఏదో పోస్టరో లేకపోతే ఏదో రిలీజ్ చేస్తారు అనుకున్నా. కానీ మహేష్ బాబు గారు నంది పైన అట్లా కూర్చొని త్రిశూలం పట్టుకొని ఇట్లా నడుచుకుంటూ ముఖమంతా ఇద్దరు దెబ్బలు తగిలిన దెబ్బలు తగిలినట్టు ఆ హెయిర్ స్టైల్ అట్లా వస్తుంటే అసలు అప్పుడు అనిపించింది రాజమౌళి గారు ఆయన ప్లాన్ ఏంది, ఆయన స్టోరీని ఏ రేంజ్లో తీసుకుండు. అసలు మహేష్ బాబు గారిని సెలెక్ట్ చేసుకున్నప్పుడు మహేష్ బాబు గారు లాంటి హీరోతోని ఎటువంటి క్యారెక్టర్ డిజైన్ చేసిన అన్నది ఆ ఒక్కటి చూడంగానే అర్థమైపోయింది అందరికీ. మహేష్ బాబు గారు ఫ్యాన్స్ అయితే చింపు చింపుకోవాలంతే, అంగిలు చింపి చినగాలంతే, ఆ రేంజ్లో ఉంది మొత్తం. దానికి కీరవాణి గారు ఈవెంట్లో రాజమౌళి గారు రాజేంద్ర ప్రసాద్ విజయేంద్ర ప్రసాద్ గారు కూడా చెప్పారు, రషెస్ లేకుండా, బీజిఎం లేకుండా, ఎడిటింగ్ లేకుండా, ఏం లేకుండా జస్ట్ రషెస్ అట్లా షూట్ చేసినవే అర్ధ గంట యాక్షన్ ఎపిసోడ్లు చూస్తేనే ఆయనకు ఇంకా మైండ్ పనిచేయలేదు అన్నక్కడికి అసలు అంత పెద్ద రైటరే మాట్లాడానంటే ఒక్కసారి మహేష్ బాబు గారి స్టామినా, మహేష్ బాబు గారి పర్ఫార్మెన్సు, మహేష్ బాబు గారి నుంచి వచ్చే ఈ మూవీ ఏ రేంజ్లో ఉంటుందో ఒక్కసారి అర్థం చేసుకోవాలి ఎవరన్నా. ఎవరు ఎంత అర్థం చేసుకున్నా, ఎంత ఎవరు ఎంత ఊహించుకున్నా వాళ్ళ ఊహకు తక్కువనే అవుతుందేమో నాకు తెలిసి. అసలు ఆ ఈవెంటే ఒక హిస్టరీ. ఏదైతే మహేష్ బాబు గారు ఫ్యాన్స్ కోసం రామోజీ ఫిలిం సిటీలో ఏవైతే ఈవెంట్ చేసిరో ఆ ఈవెంటే ఒక చరిత్ర. అంటే ఇంకా ఆ ఈవెంట్లో ఉన్న ఈ హైలైట్స్ అన్నీ మహేష్ బాబు గారు అసలు ఆయన ఏదైతే స్టేజ్ మీదకి వచ్చే విధానం ఏదైతే ఉందో, క్రెయిన్లో ఆయన లిఫ్ట్ చేసి వచ్చింది కావచ్చు, ఆయన నంది మీద కూర్చొని ఇక్కడ స్టేజ్ మీదకి వచ్చింది కావచ్చు, ఒక్కటి కాదు ప్రతి ఒక్కటి రాజమౌళి గారు అట్లా ఎన్ని రోజు ఎన్ని రోజుల నుంచి ప్లాన్ చేసిండు ఆయన. ఇంత పెద్ద ఈవెంట్ని ఇంత సక్సెస్ఫుల్గా ఇంత గ్రాండ్గా ఈ రేంజ్లో రావాలంటే ఎప్పటి సంది పాపం కష్టపడి అంత ఆలోచిస్తే ఇంత పెద్ద ఈవెంట్ అవుతుంది. ఎంతమంది ఎన్ని ఎన్ని లక్షల మంది పోయారు అసలు ఆడియన్స్, ఎవరికి ఎక్కడ ఇన్కన్వీనియన్స్ కాకుండా ఏం కాకుండా అంత పెద్ద భారీ స్క్రీన్లు పెట్టి, నాకు తెలిసి ఇండియాలో ఉన్న బెస్ట్ ఎల్ఈడి స్క్రీన్స్ అన్ని ఇక్కడికి తెప్పించి ఆ ఈవెంట్ చేశారు. ఇంకా మహేష్ బాబు గారు ఆ వారణాసి టైటిల్ అనేది అసలు ఒక ఇది, శివుని మీద సినిమా అంటే అది ఏ రేంజ్లో ఉంటుందో ఇంకా మనం కొత్తగా మాట్లాడుకునే అవసరం లేదు. అటువంటి దానిలో పృథ్వీరాజ్ గారు లాంటి విలన్, ప్రియాంక చోప్రా లాంటి హీరోయిన్ మహేష్ బాబు గారికి కలిస్తే ఇంకా అది ఎట్లుంటుంది ఏముంటుంది అనేది మహేష్ బాబు గారి ఫ్యాన్స్ మీరు ఇంకా ఎవరితో మీరు ఆర్గ్యుమెంట్ చేసినా వేస్ట్. మహేష్ బాబు మహేష్ బాబు గారి ఫ్యాన్స్ వారు వన్ సైడే. కొత్త రికార్డులు, కొత్త చరిత్రలు, ఈ సినిమా సినిమా రికార్డ్స్లో సినిమా చరిత్రలో ఏమైనా కొత్తవి ఏమైనా లిఖించ లిఖించబడ్డాయనంటే ఇవే. ఈ మహేష్ బాబు గారి సినిమానే వారణాసియే కొత్త రికార్డులన్నీ అన్ని ఒక మన భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాలలో ఇది కొత్త రికార్డులు సృష్టించడం ఖాయం. మీరు మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అయితే ఈ సినిమా కోసం మీరు వేరే సినిమాతో కంపేర్ చేసి వేరేతో మాట్లాడడం వేస్ట్. ఇంకా ఈ సినిమాకి పోటీ ఏ సినిమా రాదు, ఏ సినిమా రావాలని కూడా కోరుకోదు. వీళ్ళు కూడా వేరేటోళ్ళతో పోయి వీళ్ళని కంపేర్ చేసుకోవాలని కూడా కోరుకోరు. అంత పెద్ద స్కేల్ ఉన్న సినిమా, అంత పెద్ద ఇంటర్నేషనల్ రేంజ్లో తెలుగు సినిమా సాని ఒక రేంజ్కి తీసుకువెళ్ళి ఒక హాలీవుడ్ హీరో అంటారు చేసినావా అటు ఆ రేంజ్లో కనబడుతుంది మహేష్ బాబు గారు అయితే మాత్రం. ఆ మహేష్ బాబు గారు లుక్ అసలు రాముడు లుక్లో మనం లుక్ రివీల్ చేయలేదు, కానీ రాజమౌళి గారు చెప్పినట్టు రాముడు కోసం మహేష్ బాబు గారు రాముడి గెటప్లో ఆయన ఫోటోలు తీసి ఆ తర్వాత ఆయన స్టోరీని రాసుకున్నంటే ఒకసారి మీరు అర్థం చేసుకోండి ఆయన ప్లాన్ ఆఫ్ విజన్ ఎట్లుందో రాజమౌళి గారిది. అంటే మహేష్ బాబు గారు కానీ ఇన్ని రోజుల నుంచి ఏ ఏదైతే మహేష్ బాబు గారి నుంచి రావాలని వాళ్ళ ఫ్యాన్స్ కావచ్చు, మహేష్ బాబు గారు కూడా మాట్లాడారు, మా నాన్నగారు ఇట్లా నన్ను పౌరాణికం చేయమంటుంటే నేను ఆయన మాట వినలేదు అని చెప్పి. సో ఇప్పుడు ఆ మహేష్ బాబు గారు చేస్తున్నా సరే కూడా వాళ్ళ కృష్ణ గారు లేరు ఇప్పుడు. ఇంకా కృష్ణ గారి ఫ్యాన్స్కి మహేష్ బాబు గారి ఫ్యాన్స్కి లైఫ్ టైం గుర్తుండిపోయే మూవీ అయితే ఇది. మహేష్ బాబు గారి చరిత్రలో ఇంకా నాకు తెలిసి ఇటువంటి మూవీ ఇంకోటి వస్తుందని చెప్పేసి అనుకోను. మహేష్ బాబు గారు ఇంకా పెద్ద పెద్ద సినిమాలు చేయొచ్చు, గొప్ప గొప్ప సినిమాలు చేయొచ్చు, కానీ ఈ ఈ సైడ్ సినిమా, ఈ స్కేల్ సినిమా అయితే మహేష్ బాబు గారు మళ్ళీ చేస్తారని చెప్పి అయితే నేను అనుకోను. ఇంకా ఈ సినిమా కోసం మనం మాట్లాడేదైతే ఇంకా ఎంత చెప్పినా తక్కువనే అవుతుంది ఈ సినిమా కోసం. మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అయితే నాకు తెలిసి నైట్ అంతా పండుకునలేదు కూడా తెలియదు వాళ్ళు. వాళ్ళ మనసులాగా నంది మీద వచ్చే అదే కనిపిస్తుంది. ఆ స్క్రీన్ల మీద ఏదైతే వచ్చిందో నంది మీద ఇట్లా కూర్చున్న త్రిశూలం పట్టుకుని ఏదైతే మహేష్ బాబు గారు అట్లా ఏదో యుద్ధం చేసి ఒక ఫైట్ చేసి వస్తున్నట్టు ఏదైతే ఉందో వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ మైండ్లో అదే ఉందేమో అనిపిస్తుంది నాకైతే. అది నేను ఒక ఇరవై సార్లు చూసి ఉంటాయి వీడియో చేసే ముంగటనే ఒక ఇరవై సార్లు చూసి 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 ఆ సీన్ గురించి మాటలు కూడా వస్తలేవు అసలు. రాజమౌళి గారు ఆ టేకింగ్ కానీ అసలు ఆ విజువల్స్ కానీ, అంటే జస్ట్ ఒక పోస్టర్ రిలీజ్లోనే ఈ రేంజ్లో ఉంది అని చెప్పంటే రేపు పొద్దున్న ఫుల్ మూవీనో ఒక టీజరో ఒక ట్రైలర్ లాంటిదే కనుక వస్తే ఇంకా ఏ సినిమా కూడా ఈ సినిమా ముందు నిలబడదేమో అని అనుకుంటున్నాను నేను. నిలబడినా కూడా రాదు ఆ సినిమాకి అంత పెద్ద. అసలు రాజమౌళి గారిని ఎంత చెప్పినా తక్కువనే. రాజమౌళి గారి కోసం, కీరవాణి గారి కోసం, కీరవాణి గారు చెప్పినట్టు కూడా see you in twenty twenty seven summer అని చెప్పేసి అన్నారు కదా, ఇంకా వెయిట్ చేద్దాం. సూపర్ స్టార్ మహేష్ బాబు గారు ఇంకా ఏ రేంజ్ సెన్సేషనల్ క్రియేట్ చేస్తారో, రాజమౌళి గారు ఈ కొత్త ప్రపంచాన్ని ఈ కొత్త వండర్లకి ఎప్పుడు తీసుకుని పోతారో చూసి మనం కూడా థ్రిల్ అవుదాం. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.